అలాగే ఒక పావుగంట చేయడం మీకు ఒక పావుగంట. మీరు ఎన్ని బయలుదేరుతారు?
గంగాధర్.
బయట తెప్పించారు.
<laughs>
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున మరి narasapuram నియోజకవర్గం narasapuram పట్టణంలో మరి ycp పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు మరి పెద్దలు గోరు సత్యబాబు గారు, సతీమణి రమాదేవి గారు, గోరు రమాదేవి గారు మరి 27వ వార్డు నుంచి, అదేవిధంగా మరి గంగరాజు గారు మరి ఆయన కూడా మరి 19వ వార్డు నుంచి కూడా మరి కౌన్సిలర్గా మన ycp పార్టీ నుంచి వాళ్ళందరూ కూడా అధికారులు ఉండడం, మరి ఈ రోజున మరి వారిద్దరూ కూడా వారి అనుచరులతోటి మరి వారి ఫాలోవర్స్ తోటి మరి జనసేన పార్టీలో రావడం, మరి జాయిన్ అవుతున్నందుకు మరి ప్రత్యేకంగా వారిద్దరిని కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, బట్ పార్టీ శ్రేయస్సు కొరకు, అదేవిధంగా ఇవాళ మనం అధికారులు ఉన్నాం కాబట్టి ప్రజల శ్రేయస్సు కొరకు కూడా కలిసి మనం పనిచేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి మనందరూ కూడా ఒక కుటుంబంలో కలిసి ముందుకెళ్ళాలని చెప్పి మరి సందర్భంగా కూడా మీకు నేను తెలియజేయడం జరిగింది. మరి సత్యబాబు గారు కూడా గతంలో కూడా మరి 2 పర్యాలు మరి కౌన్సిలర్గా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి. మరి గంగరాజు గారు కూడా మరి నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. మరి వీరి రాకతో కూడా మరి పార్టీకి అదేవిధంగా నియోజకవర్గానికి కూడా మరి మంచి చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారి అనుచరులందరికీ కూడా ఎవరైతే సత్యబాబు గారు ఫాలోవర్స్ కానీ మరి గంగరాజు గారు ఫాలోవర్స్ అని మీరు అందరూ కూడా మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, మరి ఎందుకంటే ఆయన కూడా చూస్తున్న వాళ్ళ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి మరి రాష్ట్రంలో అభివృద్ధి